హర్యానాలోని ఫరీదాబాద్ లో ఆర్యన్ మిశ్రా అనే పన్నెండో క్లాస్ కుర్రాన్ని అతనేదో గోవుల స్మగ్లింగ్ చేస్తున్నాడు అనుకొని గో రక్షకులను ఈ శిక్షకులు అనధికార శిక్షకులు ప్రాణాలు తీసే పొరపాటు పడ్డారని వార్త మీడియాలో అంత వచ్చిన వ్యాఖ్యానాలు కూడా వచ్చాయి తెల్లవారుదాము మూడు గంటలకు అతను కుటుంబ అంటే ఇంకో ముగ్గురు నలుగురు కూడా ఉన్నారు ఆ కారులో కార్లో వస్తుండగా ఇంకో కార్ లో వచ్చినటువంటి అనిల్ కౌశిక్ అనేవాడు అతను యువకుడే కాల్చి చంపేసి తల లోకి ఎడమ భుజము కాల్ చేసాడు అతను అక్కడ చనిపోయాడు ఇతను స్టూడెంట్ వాడు పొరపాటు పడ్డారు అని తర్వాత వార్తలు వచ్చాయి కానీ అంతకంటే కూడా ఈ కథలో చాలా పెద్ద ట్విస్ట్ ఉంది అసలు విద్వేషం మత విద్వేషం కుల విద్వేషం ఏదైనా తలకెక్కితే ఎలాంటి దారుణమైన ఫలితాలు దారితీస్తుంది అని చెప్పేటట్టు కథ ఇది శియానంద మిశ్ర ఆ చనిపో కాల్పులకు గురే ప్రాణాలు బలైన ఆర్యన్ మిశ్రా తండ్రి శియానంద మిశ్రా అత్యంత సాంప్రదాయకమైనటువంటి సనాతన కుటుంబ ఇంకా సూటిగా చెప్పాలంటే అక్కడ బ్రాహ్మణ కుటుంబాల్లో గౌరవనీయమైన వ్యక్తి గో బ్రాహ్మణి నో భవంతు అని వీళ్ళు పాడుతూ ఉంటారు ఆ సంస్కృతిని కాపాడాలి ఆ గోవుల్ని కాపాడదాం అనే పేరుతో ఆ మిశ్రా కుమారుడైన ఆర్యన్ మిశ్రాను ఈ కౌశిక్ కాల్చి చంపేశాడు ఏంటిది అంటే ఒకవేళ గోవులు నిజంగా ఆవులు ఏదో స్మగ్లింగ్ చేస్తున్నారని అనుకుందాం ఆ సమయంలో కారులో ఆవులు ఏం లేవు రాధరాత్రి వాళ్ళ అమ్మ ఇంకో చెల్లెలు తర్వాత ఒక స్నేహితుడి తండ్రి వీళ్ళందరితో అతను వస్తున్నాడు పన్నెండో క్లాస్ అంటే ఏంటి పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా లేవు అతను అటువంటి వాడిని అంత పెద్ద స్మగ్లర్గా భావించి అర్ధరాత్రి యువకుడు వచ్చి కాల్చి ఆ తర్వాత కథ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది అతను చాలా పరమ భక్తుడు చాలా గుడికొచ్చేవాడు ఎప్పుడు వాళ్ళ నాన్న ఇంకా మరింత భక్తుడు వాళ్ళ నాన్న పద్ధతి ప్రకారమే ఆర్యన్ మిశ్రా కూడా సాంప్రదాయాలని పాటించుకుంటూ రోజు గుడికి వస్తూ ఉండేవాడు ఇటువంటి వాడు గోవులు చంపుతాడని అతన్ని చంపేశారు ఏంటి సో ఎందుకు చంపారు అసలు నా కొడుకునని తేల్చుకోవడానికి ఈ శియానంద మిశ్రా జైలుకి వెళ్ళాడు జైలుకెళ్ళినప్పుడు ఆ కౌశిక్ అనేవాడు అనిల్ కౌశిక్ క్షమాపణలు చెప్తూ పొరపాటుపడ్డాను ముస్లిం అనుకున్నాను నేను తెలియక ఒక సద్బ్రాహ్మణుని చంపేశాను కుమారుని నన్ను క్షమించండి అన్నాడు ఇతను తిరిగి వచ్చాడు రెండు రోజులతో మాట్లాడలేదు కానీ తర్వాత మీడియా వాళ్ళు పదే పదే అడుగుతుంటే అతను నోరు విప్పి చెప్పాడు పొరపాటు పడ్డాడు సరే అసలు ముస్లిం అయితే మటుకు ఎందుకు చంపాలి అతన్ని అర్ధరాత్రి గారు నడుపుకొని పోతుంటే అతను ముస్లిమా హిందువా ఇంకొకడ వాడి మీద ఏదో ముద్ర వచ్చి కాల్చి చంపేయడం ఎలాంటి మానవత్వం అసలు ఇది ఎలాంటి సంస్కృతి ఆవులను రక్షించడం కోసం మానవులను బలిగొనడం అది కూడా విచక్షణ రహితంగా కొద్ది రోజుల కిందంటే ఒక ముస్లాయిని చంపేశారు ట్రైన్లో ఎన్ని ఘటనలు లెక్కలది ఈ ఘటన భారత ప్రపంచంలో ఇంటర్నేషనల్ మీడియాలో కూడా మార్మోగిపోతుంది ఎందుకు భారతదేశంలో ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి వచ్చింది కౌ నిజం గో ఏమన్నా గోరవాడ మీద నిఘాట వీటి ఎందుకు ఇది కాబట్టి ఘోరమైన విషయం పైగా వాళ్ళు ఎవరిని కాపాడుతూ ఉంటున్నారు ఎవరిని చంపారు ఆ ప్ర ప్రక్రియలోనే కళ్ళు మూసుకుపోతాయి మీకు ఎప్పుడైతే ద్వేషం ఎప్పుడైతే కేవలం కక్షలు ఏదో చెయ్యాలి ప్రతీకారత్యా మీకు పెరుగుతాయి అప్పుడు మీరు విచక్షణ జ్ఞానం కోల్పోతాడు ఆ శ్రీయానంద మిశ్ర అడిగినట్టే ఒకవేళ అతను ముస్లిం అయితే మటుకు ఎందుకు చంపాలి అతను ఏం తప్పు చేశాడని కారు నడుపుకుంటూ పోతుండే సరే ఈ కథలో ఇంకా చాలా ట్విస్టులు పెడుతున్నారు ఏదో ఒక విధంగా అతన్ని గటెక్కించడం కోసం ఆ కారులో ఉన్న ఇతరులకు ఏదో సంబంధం ఉందని ఇది బయటికి రావడానికి కూడా రెండు రోజులు పట్టింది అనేక రకాలుగా దారి తప్పించడానికి ప్రయత్నాలు చేశాడు కానీ ఎటకేళ్ళకి అది బయటికి వచ్చింది వచ్చిన తర్వాత ఇది పరిస్థితి అంటే ఎవరు బలవుతారు దీనికి ఎక్కడైనా సరే మత విద్వేషాలు మత కలహాలు అంటూ వస్తే ఇరుపక్షాలు వాళ్ళు బలవుతారు ఏదో ఒకవైపు వాళ్ళే అని చెప్పలేము ఇప్పుడు బంగ్లాదేశ్ పరిణామాలు కూడా మనకు ఒక హెచ్చరికగా ఉన్నాయి వాటి గురించి చెప్పడం కూడా మళ్ళీ ఇక్కడ ఒక మత కోణం చెప్పడం మనం గమనిస్తాం అక్కడకు నిన్న కాకమున్న నిన్న ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో కూడా క్రికెట్ ఆడుతుంటే ఒక క్రికెట్ బాల్ వెళ్ళి ఇంకో మతం వాళ్ళకి తగలడంతో అది ఒక పెద్ద ఎప్పుడు లేని అక్కడ కూడా మతపరమైన ఉద్రిక్తతలు నెలకొన్నాయి చంద్రబాబు నియోజకవర్గం పక్కనే ముఖ్యమంత్రి నియోజకవర్గం పక్కనే కాబట్టి దేశంలో ఈ వాతావరణం చాలా ఆందోళన కలిగిస్తూ ఉంది వీటిని తగ్గించడానికి ఎలా ప్రయత్నం చేయాలి మనం చూసాం కదా ఇప్పుడు నడుస్తూ ఉంది కాందహార హైజాక్ మీద తీసినటువంటి నెట్ఫ్లిక్స్ వెబ్ సిరీస్లో ఆ హైజాకర్లను బోలా శంకర్ అని వాళ్ళు వేరే నిక్ నేమ్స్ పెట్టుకున్నారు మారు పేర్లు పెట్టుకున్నారు కానీ వాళ్ళు అసలు అయితే ముస్లిం ఉగ్రవాదులు ఓకే కానీ వాళ్ళు విమానంలో హైజాక్లో మొదట్లో వాడింది అందరు విన్నది ఈ పేర్లు కథ సిరీస్ ఇది మొదటి భాగంలోనే ఇదే చూపిస్తారు కదా తర్వాత భాగంలో కదా అది క్రమంగా సస్పెన్సు అది బిల్డప్ అయ్యేది అంత లేదు అసలు మీరు ఎందుకు వేయలేదు వాళ్ళ మీద కేసు వాళ్ళ మీద ఒత్తిడి హోంశాఖ అధికారులు వాళ్ళని పిలిచిన తర్వాత వాళ్ళు ఇప్పుడు తదుపరి భాగాల్లో మేము అసలు పేర్లు కూడా వేస్తాము అని వాళ్ళు ఇప్పుడు ఒప్పుకున్నారు అసలు సమస్య కాందహార్ ఉగ్రవా హైజాక్ జరిగినప్పుడు అప్పుడు రక్షణ మంత్రిగా ఉన్న జస్వంత్ సింగ్ మహమ్మద్ అజార్ చాలా తర్వాత కాలంలో భయంకరమైన ఉగ్రవాదిగా తేలాడు జైషే మహమ్మద్ కూడా ప్రారంభించాడు పాకిస్తాన్లో అతన్ని జైలు నుంచి తీసుకెళ్ళి అప్పగించి వచ్చారు మళ్ళీ ఉగ్రవాదులకు లోపుబాటు అది ఇది ఎప్పుడు చెప్తుంటారు వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్న కాలంలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాబట్టి ఇప్పుడు ఆ వాస్తవాలు బయటకు వస్తాయని ఒకటే ఆందోళన అనుకో దాన్ని పక్కదవ పట్టించడానికి ఇది ఇప్పుడు రేపు ఎన్నికలు జరగబోతున్నప్పుడు మూడు రాష్ట్రాల్లో కాశ్మీర్లో ముఖ్యంగా ఇది బయటకు వస్తే రాజకీయంగా నష్టమేమో అని కేంద్రం ఆందోళన సో దాంతో ఇప్పుడు ఏంటి బోలా శంకర్ అని వాడారు అక్కడ చేసింది ఒక మతం వాడితే ఇంకో మతాన్ని చూపించారు ఈ మతాల చిచ్చు మతాల పిచ్చు ఏంటండి ప్రతి చోట కూడా ఇది అనగానే వాళ్ళు చేయలేదా వీళ్ళు ఎవరు చేసినా ఏ మత చాదస్తమైన ఏ మత ఛాందసమైనా మతతత్వమైనా హిందూ ముస్లిం క్రైస్తవ ఆ తేడా ఏమీ లేదు అది ఆ తేడా వాళ్ళ వాళ్ళ సంఖ్యలో ప్రభావంలో ఉండొచ్చును కానీ ప్రజాస్వామ్యము అందులో భారతదేశం ఎంచుకున్న లౌకికతత్వంలో మతపరమైన వివక్షకు విచక్షణకు విభేదాలకు తావులేదు ప్రభుత్వము చట్టము అన్ని మతాలకు ఒకటిగానే ఉంటాయి చట్టపరంగా రాజ్యాంగం ఒకటే విధంగా ఉంటుంది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత చట్టాలు మటుకు విడివిడిగా ఉంటాయి అది ఒక రాజకీయం నడుస్తుంది అనుకోండి కానీ ఇక్కడ సమస్య అంటే నేను ముందే చెప్పినట్టుగా గోబ్రాహ్మణే బ సుక్ష్మభవంతో పాడే దేశంలో గోవులే ఎందుకు ఎద్దులేందుకు కాదు లేదా ఎందుకు కాదు గేదెలు ఎందుకు కాదు అవి పాలివ్వట్లేదా అది ఒక నమ్మకం అలాగే ఒక కులమే ఎందుకు శ్రవదేవులు మిగతా వాళ్ళు వాళ్ళు అక్కర్లేదా అంటే అదే అది వస్తువుంది కానీ వాళ్ళు కూడా బలయ్యారు ఆ పేరుతో వీళ్ళను చూడండి ఇందులో ఉన్న చాలా విపరీతమైన ధోరణి ఏంటో కాబట్టి ద్వేషంతో కళ్ళు మూసుకుపోతే ఫలితాలు ఎంత ఘోరంగా ఉంటాయి అన్నది మనకు ఈ మిశ్ర ఆర్యన్ మిశ్ర బలైనటువంటి ఉదాహరణ మనకు తెలియజేస్తుంది ఘోరంగా ఇంక దీన్ని తర్వాత ఎలా ఉంటాయి మళ్ళీ ఎలాంటి కవరప్పులు కవరేజ్లు వస్తాయి ఇవన్నీ మనం రాబోయే రోజుల్లో చూడొచ్చు కానీ ఇదేదో ఎవరిని ఎవరు ప్రత్యేకించి అవమానించక్కర్లేదు కానీ ఆ పేరుతో శిక్షించి చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకునే అధికారం మటుకు ఏ మతం వాళ్ళకు లేదు